ప్రస్తుతం మనం పరమ పావనమైన పుణ్యమైన ప్రదేశం Parnasala దగ్గరికి వచ్చేసామండి. ఇదే ఆ మార్గం. ఓ వైపున గోదావరిని చూడొచ్చు, మరోవైపుగా ఇదే Parnasalaకు దారి. ఈ లోపలగానే వెళ్ళాలి. ముందుగా మనకి రామాలయం ఉంటుంది. రాముడి దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకుని Parnasalaకు వెళుతూ ఉంటారు. ఆ విశేషాలన్నీ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ చెప్పడానికి. రండి చూద్దాం.
రామచంద్రాయ జనకరా
లోపలికి మనం అడుగు పెట్టగానే ముందుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఒకసారి దండం పెట్టుకుందాం. శ్రీరాముల వారి పాదాలు ఉంటాయి ఇక్కడ.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
దర్శనం ఎంత చక్కగా జరిగిందో తెలుసా? చాలా సుందరంగా ఉన్నారు మూర్తులన్నీ కూడా, చాలా చక్కగా ఉన్నాయి. అలంకరణ అవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇక్కడ రాముడు శోకరాముడిగా కొలువై ఉన్నారండి. ఇక్కడ విగ్రహాలు కూడానండి, ముందు శ్రీరామచంద్రుల వారు, మధ్యలో సీతమ్మ వారు, ఇటుపక్కగా లక్ష్మణుల వారు. అంటే ఒక రక్షణ వ్యవస్థలాగా. ఇదంతా అటవీ ప్రాంతం కదా, ఇద్దరు చెరువు పక్క రక్షణగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ రామయ్య విగ్రహం చూసినప్పుడు, ఆయన మోము చూసినప్పుడు ఆ బాధని నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతమే ఇక్కడి నుంచే కదా సీతమ్మ వారిని రావణుడు ఎత్తుకు వెళ్ళిపోతారు. అంటే భార్య వియోగం ఆయనకి ఉంది అక్కడ. అంటే దూరంగా ఉన్నారు ఆవిడ, ఆ శోకంలో రామచంద్రుడు ఉన్నారు కాబట్టి అది ప్రతిబింబిస్తూ ఉంటుంది ఆయన మోములో. అందుకే శోకరాముడిగా ఇక్కడ కొలువై ఉన్నారనమాట. అయితే ఇక్కడ ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే, ఏవైతే భద్రాద్రి ఆలయంలో పూజ కార్యక్రమాలు జరుగుతాయి, ఎటువంటి క్రతువులు అయితే జరుగుతాయో అన్నీ ఇక్కడ కూడా జరిపిస్తారన్నమాట. ప్రతి కార్యక్రమం, అది కళ్యాణం కావచ్చు, ఏ క్రతువైనా చిన్న పెద్దది, పసుపు కొట్టడం కావచ్చు, మామూలుగా చేసే అంకురార్పణలు కానీ అభిషేకాలు కానీ అవన్నీ అక్కడ ఆలయంలో ఏ విధంగా అయితే జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతాయి. ఇది ముందుగా మనం Parnasalaకు లోపలికి రాగానే ఆ రాముడి దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత Parnasala ఏదైతే స్వామివారి కుటీరం అవి ఏర్పాటు చేసుకున్నారో ఆ ప్రదేశానికి వెళ్దాం పదండి.
శాయ పూర్ణచంద్రవదనాయ అన్నజావాహనాయ అతులమంగళం.
ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా మూలమూర్తుల్ని మనం చూపించకూడదు కాబట్టి, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయొద్దు కాబట్టి నేను మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాను. ఆ మూర్తులు ఎలా ఉన్నాయో చెప్పాను. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకుని అప్పుడు Parnasala దగ్గరికి వెళ్ళండి. అవన్నీ వీక్షించవచ్చు. అక్కడ చెప్పడానికి కూడా మనకి చాలా మంది గైడ్స్ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటి అనేది. అవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎవరైతే ఇప్పటివరకు Parnasalaకి రాలేదో వారికి అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను.
Parnasala లోపలికి మనం అడుగు పెట్టేశామండి. ఇక్కడ కొన్ని కీలక ఘట్టాలు జరిగాయి రామాయణానికి సంబంధించి. అరణ్యవాసం ఏదైతే 14 సంవత్సరాలు ఉందో ఆ అరణ్యవాసంలో చివరి 2.5 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల 6 నెలల కొన్ని రోజులు ఇక్కడే స్వామివారు ఒక కుటీరంలో గడిపారని చెప్తారు. ప్రత్యేకించి ఆ కుటీరం ఏర్పాటు చేసుకున్న ప్రదేశమే పర్ణశాలగా చెప్తున్నారు. ఆ ప్రదేశమే ఇది. అంటే అక్కడ గుర్తుగా చెప్పడానికి మనకి విగ్రహాల రూపంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ జరిగినటువంటి ఘట్టాలు ఏవైతే ఉన్నాయో అవి విగ్రహాల రూపంలో మనకి ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. దగ్గరగా వెళ్ళి చూద్దాం రండి.
మణిమయ భూషణ మంజుల భాష.
ఇక్కడే ఇదే ప్రదేశంలో శ్రీరాముల వారు, సీత అమ్మవారు, అలాగే లక్ష్మణ స్వామి వారికి ఒక కుటీరం అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడంటే ఇలా డెవలప్ అయ్యి ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ లాగా ఇక్కడ మనం ఇలా చూస్తున్నాం, కానీ ఒకప్పుడు ఇదంతా కూడా దట్టమైన అటవీ ప్రాంతం అండి. ఎంత అడవంటే కనీసం మనుషులు కూడా వెళ్ళలేంది. అలాంటిది ఎక్కడే అయోధ్య, ఎక్కడే ఇక్కడ badrachalam కావచ్చు, Parnasala అసలు ఎంత దూరం ఉంటుంది. ఒక్కొక్కరంటే ఎక్కువ రోజులు కూడా గడిపింది పర్ణశాలలోనే అని చెప్తారు. ప్రత్యేకించి రాముల వారు అయోధ్యలో ఆయన యవ్వన కాలం వరకు, అంటే వివాహం జరిగే ముందు వరకు అక్కడ ఉన్నారు. తర్వాత పట్టాభిషేకం అయిన తర్వాత రాజుగా ఆయన పరిపాలించారు అయోధ్యలో. ఆ తర్వాత ఒక్కొక్క ప్రదేశంలో ఆయన కొన్ని కొన్ని రోజులు ఉంటూ వచ్చారు. అందులో భాగంగా 2.5 సంవత్సరాల పాటు, అంటే అన్ని రోజులు ఎక్కువ రోజులు గడిపింది అయోధ్య తర్వాత అంటే అది పర్ణశాలే. అటువంటి పుణ్యమూర్తి నడిచినటువంటి ప్రదేశం ఇది, ఆయన గడిపినటువంటి స్థలం ఇది. నిజంగా ఎంత పవిత్రం, పరమ పావనం అని చెప్పుకోవాలి. ఇక్కడ ఏమిటంటే ప్రత్యేకించి ముఖ్యమైన ఘట్టం చోటు చేసుకున్నది. ఇక్కడ మనం విగ్రహాల రూపంలో చూడొచ్చు. రాముల వారు, సీతమ్మ తల్లి, దూరంలో ఇక్కడ లక్ష్మణ స్వామి వారు. ఎంతటి గౌరవం అంటే అన్నా వదనలు అంటే లక్ష్మణ స్వామి వారికి తల్లి తండ్రిగానే భావించేవారు వారిని. చాలా మర్యాదగా ప్రేమపూర్వకంగా ఉండేవాళ్ళు, మర్యాదగా ఇలా పిలిస్తే పలికేటట్టుగా, ఏం అవసరం ఉన్నా చక్కగా చూసుకునేవాళ్ళు. ఒక రక్షణగా, అంటే ఇదంతా కూడా అటవీ ప్రాంతం కదా, ఒక రక్షణగా సీతమ్మ తల్లికి ఓవైపు రాముల వారు, ఇంకోవైపు లక్ష్మణ స్వామి వారు ఉండేవారు అనమాట. అంత కంటికి రెప్పలాగా కాచుకుని కూర్చునేవారు అనమాట. ఇలా ఉంటున్న ఒక సమయంలో రామాయణం తెలిసిన వారందరికీ చాలా వరకు తెలుసండి, కీలకమైన ఘట్టం ఏమిటి అని అంటే బంగారు లేడి, ఆ మాయ లేడి అవి రావటమే పూర్తిగా కథనంతా, అంటే ఆ రామాయణం అంతా ఒక మలుపు తిప్పేస్తుంది. అంటే రావణ సంహారం జరగటానికి, అంటే రాక్షస సంహారం జరగాలి కదా, ఆయన అవతారం ఎత్తిందే దానికి. అది జరగాలంటే కొన్ని ఘట్టాలు చోటు చేసుకోవాలి. అందులో భాగంగా మారీచుడు అనేటువంటి రాక్షసుడు ఒక మాయలేడి రూపంలో వస్తాడు, బంగారు వర్ణంలో. ఆ లేడిని ఇక్కడ మనం చూడొచ్చు. ఇదే ఆ బంగారు లేడి. ఆ బంగారు లేడిని చూసి అనుకుంటుందట, ఆహా ఎంత సుందరంగా ఉంది, ఇన్ని పశువులు ఇక్కడ మన చుట్టూ తిరుగుతున్నాయి, సాధు జంతువులాగా మారిపోయి మన చుట్టూ ఉన్నాయి, ఒకసారి దగ్గర నుంచి చూడాలి అని అనిపించిందట ఆవిడకి. ఆ బంగారు లేడి కనిపించి వెంటనే వెళ్ళిపోగానే అది కావాలని చెప్పి శ్రీరాముల వారిని అడుగుతుందట. ఆమె రాముల వారిని అడుగుతున్నటువంటి దృశ్యం అనమాట ఇది. ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఉండి స్వామి నాకు ఆ బంగారు లేడి కావాలని. సాధారణంగా చెప్తారు, వివాహం జరిగిన తర్వాత శ్రీరాముల వారిని సీతమ్మ ఏ కోరిక కోరలేదంట. కనీసం ఇలా నాకు ఈ వస్తువు కావాలను, ఆవిడే రాజకుమారి, ఆయన రాజకుమారుడు, అయినా నాకు ఇలా భోగాలు కావాలనో ఇలా ఉండాలనో ఏ రోజు ఏమీ అడగలేదు. అలాంటిది ఆయనతో పాటే అన్నీ విడిచి వనవాసానికి వచ్చేసిన ఆవిడ మొదటిసారి నాకు ఒక బంగారు లేడి కనిపించింది, అది కావాలని అడిగినందుకు, ఎప్పుడూ ఏమీ అడగలేదు కదా నువ్వు, అదొక్కటి నీ కోరిక అని చెప్పి నేను తీసుకొస్తానని చెప్పి ఆయన ఇంకా ఎటు ఆలోచించకుండా బంగారు లేడు అసలు అలా బంగారు లేడు ఉంటుందా ఉండదా ఏమీ ఆలోచించకుండా దాని వెంట ఆయన పరిగెట్టి నేను తీసుకొస్తాను సీత అని వెళ్ళిపోతారు. ఇక్కడ ఆయన చూపిస్తున్నటువంటి దృశ్యం అనమాట ఇది. ఇక్కడ నుంచి లక్ష్మణ స్వామి వారు చూస్తున్నారు. అది జరిగినటువంటి ఘట్టం, ఆ ప్రదేశం ఇది. ఇంకా మరిన్ని ఘట్టాలు ముందు జరిగినవి ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇలా మనం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తేనండి పర్ణశాలలో అన్ని విశేషాలే కనిపిస్తాయి. ఆ రాముల వారి ఆనవాళ్లే మనకు కనపడుతుంటాయి. అందులో భాగంగా ఇక్కడ చూడొచ్చు, ఒక ఫలకం పైన రాముల వారి కుడి పాదాన్ని మనం చూడొచ్చు. అలాగే ఆ మాయలేడి జింక ఏదైతే ఉందో ఆ జింక పాదం కూడా కనపడుతుంది. ఈ రెండు వాటికి నిదర్శనాలు అనమాట. మనకి కనిపించేది ఎందుకంటే మనకి గుర్తుగా తెలియటానికి అని చెప్పి ఇక్కడ ఇలా కాయిన్స్ పెట్టి పెట్టారు. బొటన వేలు ఇటుపక్క ఈవన్ ఈ వేళ్ళు అటువైపు మొత్తంగా ఎంత పెద్దగా ఉందో. మామూలుగా శ్రీరాముడి గురించి చెప్తారు కదా, ఆయన ఆజానుబాహుడు, 7 అడుగులు ఉండేవాడు, అంత దృఢంగా, అంటే ఆయన రాజు కదా, అంత ఠీవిగా ఉండేవారు ఆయన అని చెప్పి. నిజంగా ఆయన ఆకారానికి తగ్గట్టే ఆయన పాదం కూడా చూడండి. మామూలుగా అయితే మన పాదాలు ఎంతవరకు ఉంటాయి, ఇంతవరకు, కానీ ఆయన పాదం ఎంత పెద్దగా ఉందో ఆ ఆజానుబాహుడి పాదం గుర్తు ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత జరిగింది అందరికీ తెలిసిందే. రాముల వారు ఆ మాయలేడి కోసమని వెళ్తారు, కానీ ఎంతసేపటికి తిరిగి రారు. కొద్దిసేపు అయిన తర్వాత హా సీత హా లక్ష్మణ అనేటువంటి ఒక గొంతు వినపడుతుంది. ఇది ఖచ్చితంగా నా రామయ్యదే అని చెప్పి పరుగు పరుగున వస్తుంది సీతమ్మ. వచ్చి ఒకటే మాట అంటుంది, లక్ష్మణ నీ అన్నకేదో ఆపద వచ్చింది వెళ్ళండి, ఆయన గొంతు వినపడుతుందంటే లక్ష్మణుడు ఒక మాట అంటాడు, నా అన్నకు ఆపద రావడం ఏంటి, ఆయన రాముడు, ఆయన ఏమైనా చేయగలడు, ప్రతి ఒక్కటి గమనించగలడు, అంత శక్తిహీనుడిగా ఉండడు అని చెప్పినా కూడా లేదు లేదు నాకు వినపడుతోంది ఆ గొంతు, ఆయనే అరుస్తూ ఉన్నారు, ఆపదలో ఉన్నారు, నువ్వు వెళ్ళు ఎలా అయినా సరే చెప్తే ఒక మాట, తల్లి ఒక్కసారి నా మాట విను, అన్నకు ఆపద రాదు అన్నా సరే సీతాదేవి అంటే భర్తకి ఏం జరిగిందో అన్న భయం ఆందోళన ఆవిడ మధ్యలో ఉంటుంది కదా, అందుకే ఆవిడ అంత ఆలోచించి భయపడింది ఒక రకంగా చెప్పాలంటే. లక్ష్మణ స్వామి గురించి ఒక మాట చెప్పాలండి, సీతమ్మ తల్లిని ఎంతగా అంటే ఒక తల్లిగా ఆరాధించేవాళ్ళు. ఆయన ఏ రోజు కూడా తల ఎత్తి ఆవిడ ముఖం చూడలేదట. కేవలం పాదాలు ఇక్కడ వరకు మాత్రమే, పాదాలు ఏవైతే ఉన్నాయో పాదాలు, ఆమె మెట్టెలు, బొటనవేలు ఇక్కడ వరకు మాత్రమే ఆయన చూశారట ఆయన జీవితకాలంలో. అంటే అంత గౌరవించేవాళ్ళు, ఒక తల్లిగా భావించేవాళ్ళు సీతమ్మ తల్లిని. ఇక ఆమె ఆజ్ఞాపించింది, నువ్వు ఎలా అయినా వెళ్ళు అన్నని తీసుకురా అని చెప్పగానే ఒకటే మాట అంటారు, సరే తల్లి నీ ఆజ్ఞ మేరకు నేను వెళ్తాను, కానీ నువ్వు ఇది దట్టమైన అటవీ ప్రాంతం, మేమిద్దరం ఉన్నప్పుడు నీకు రక్షణగా ఉన్నాం, మేము ఇద్దరం ఈ సమయంలో ఉండట్లేదు కాబట్టి ఇది ఏ మాయావి పనో తెలియదు కాబట్టి నీకు ఒక రేఖ నేను గీస్తాను, అదే లక్ష్మణ రేఖ అని చెప్పి గీసి నువ్వు ఈ గీత దాటి బయటికి రావద్దు, ఏది ఏం జరిగినా కూడా నేను అన్నను క్షేమంగా తీసుకొస్తానని చెప్పి నమస్కరించుకుని వెళ్తారనమాట.
ఇక ఆ తర్వాత జరిగింది, రాముల వారు వెళ్ళిపోయారు, లక్ష్మణస్వామి కూడా ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళారు. అసలు రావణుడికి కావాల్సిందే అది, సీతమ్మ తల్లి ఒంటరిగా ఉన్నప్పుడు. అంటే సీతమ్మ తల్లి గురించి అండి ఇక్కడ ఆనవాళ్లు కూడా కొన్ని చూసే ఉంటారు. దగ్గరలో సీతమ్మ చీర అని చెప్పి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి దగ్గరలోనే శూర్పణఖ ఎవరైతే ఉన్నారో ఆవిడ రాముడి వైపు వచ్చి తను నన్ను వివాహం చేసుకో అని చెప్పి తనని అడగటం కానీ, నాకు వివాహం అయిపోయింది, నిత్య యవ్వనుడు లక్ష్మణుడు ఉన్నాడు, కావాలంటే అక్కడికి వెళ్ళు, తనతో మాట్లాడి నా సోదరుడు అని చెప్పి అక్కడికి పంపిస్తే విసిగిచ్చారని చెప్పి తన ప్రవర్తన బాగాలేదని చెప్పి తనకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ముక్కు చెవులు కోసేస్తారు లక్ష్మణుడు. ఆ ఘట్టం జరిగింది కూడా ఈ ప్రాంతంలోనే. అది తెలుసుకుని వెళ్ళి తన అన్నని రెచ్చగొడుతుంది శూర్పణఖ, నాకు ఈ విధంగా చేశారు వీళ్ళు, కానీ వాళ్ళ భార్య సీతాదేవి ఉంది ఎంత అందగత అంటే అందచందాల గురించి, సీతమ్మ తల్లి అందచందాల గురించి చాలా విడమరచి ఇంకా ఎక్కువగా అతి చేసి చెప్తుంది అనమాట. మామూలుగానే ఆవిడ చాలా అందంగా ఉంటుంది, అత్యంత సుకుమారి, మహాసాత్వి. ఆమె గురించి ఇంకా ఎక్కువ చేసి చెప్పేటప్పటికి రావణుడికి ఇంకా కోపం వస్తుంది, నా చెల్లికి ఇంత అవమానం చేస్తారా, ఆ సంగతి ఏంటో నేను చూస్తానని చెప్పి ఇలా ఒక సాధువు రూపంలో, అంటే భిక్షగాడి రూపంలో ఈ విధంగా రావణుడు వస్తారనమాట. వచ్చి ఎలా అయినా సరే సీతాదేవిని బయటికి తీసుకురావాలి. ఇక్కడ లక్ష్మణుడేమో ఒక లక్ష్మణ రేఖ గీశాడు, బయటికి రావడం అనేది అసాధ్యమే. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈమె రావటము, ప్రత్యేకించి ఒక భిక్షగాడి రూపంలో రావటం, భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అని 3 సార్లు అరిచేటప్పటికి ఈమె పరుగు పరుగున లోపల వస్తుంది. ఇంట్లో ఎవరూ లేరు ఇలాంటినేమో ఆకలితో వచ్చాను, భవతీ భిక్షాందేహి నాకు భిక్ష వెయ్యమ్మా అని అడుగుతారు. అడిగితే ఇంట్లో ఏముంటాయండి, అడవిలో సాధారణంగా ఆ ఫలాలు కానీ ఆ దుంపలు కానీ ఏవో అక్కడ దొరికేటువంటి చిన్న చిన్న ఉంటాయో తినదగినవి, అవి మాత్రమే తీసుకొచ్చి వచ్చి తీసుకోండి లోపలికి అని చెప్తుంది సీతాదేవి. కానీ ఈయన రావాలంటే లక్ష్మణ రేఖ దాటి వెళ్ళాలి, అత్యంత శక్తివంతమైనది, ఆయన రాలేడు, మాయావి కాబట్టి. ఆ తర్వాత జరిగినటువంటి ఘట్టం అందరికీ తెలిసిందే. ఎలా అయినా సరే నువ్వు ఇలా నేను ఖాళీ చేతులతో వెళ్ళిపోవడమే, ఇంటి ముందుకు వచ్చిన ఒక భిక్షగాడిని ఒక సాధువుని ఇలా పంపించడం అనేది కరెక్ట్ కాదంటే అప్పుడు ఆవిడ అనుకుంటుంది, నిజమే కదా ఆకలితో ఉన్నావు, ఎందుకంటే సరే ఏది జరిగితే అది జరిగిందిలే అని చెప్పి ఒక్కసారి ఆ రామయ్యని తలుచుకుని అడుగు బయటికి వేసి ఒక్కసారి వెళ్ళి ఆయనకి భిక్ష వేయడానికి ప్రయత్నిస్తుంది. అది జరిగినటువంటి ఘట్టం అనమాట. అది ఇక్కడ చెప్పవచ్చు, తెలియడానికి ఇలా విగ్రహ రూపంలో పెట్టారు సీతమ్మ తల్లి. నిజంగానండి ఒక్కొక్క ఘటన అవి తలుచుకుని అవి చెప్తున్నా నాకే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. అంటే అప్పుడు అలా జరిగిందా, ఎంతటి బాధ, భర్త అటు వెళ్ళిపోయారు, మరిది గారు వెళ్ళిపోయారు, ఎవరు లేరు, ఒంటరిగా ఉండిపోయింది ఆవిడ. నిజంగా ఎంతటి బాధ, తెలియని వ్యక్తి వచ్చి అలా మాట్లాడుతుంటే మనం భయపడతాం కదా. అంటే ఆవిడ మహాశక్తి అయినా సరే ఆ మహాలక్ష్మీదేవి మానవ రూపంలో ఎన్ని బాధలు పడిందో, సాధారణంగా స్త్రీలు జనాలు భక్తులు పడేటువంటి బాధలు ఆవిడ పడ్డారు ఈ అవతారంలో. ఇక ఆ తర్వాత జరిగిన ఘట్టం, ఎప్పుడైతే భిక్ష వేయటానికి సీతమ్మ తల్లి ముందుకు వస్తుందో అప్పుడు అసలు రూపం చూపిస్తాడు రావణుడు. 10 తలలతో ఉన్న రూపాన్ని చూసి ఆవిడ భయభ్రాంతులకు గురై కళ్ళు తిరిగి పడిపోతుంది. దానికి దర్శనంగా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు చూడండి. ఈ విధంగా ఆవిడ కింద పడిపోతుంది.
నన్నల మరజోడకు నిరతమునే
ఒక మాట చెబుతూ ఉంటారు, రావణ బ్రహ్మ ఎవరినైనా కోరుకున్నప్పుడు ఒక స్త్రీతో ఆయన వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ స్త్రీ అంగీకరిస్తేనే వారిని ముట్టుకోవాలి, లేకపోతే అది ఒక శాపంగా ఆయనకు మారుతుంది అనేటువంటి ఒక శాపం ఆయనకి ఎప్పటి నుంచో ఉంది. అందుకే ఆయన సీతాదేవిని ముట్టుకోవటం కానీ అవేవి మనం చూడడం. ఎప్పుడైతే ఆవిడ అలా పడిపోతుందో భూమితో పాటు పెకిలించుకుని తీసుకుని వెళ్ళిపోతారు, అంటే ఆవిడ తాకరు. అశోకవనంలో ఉన్నప్పుడు కూడా అంటే ఎవరైనా స్త్రీ ఆమె ఇష్టంతో ఉంటేనే నీకు మంచిది, లేకుంటే నువ్వు ఆ శాపానికి గురవుతావని చెప్పి ఒక శాపం అనేది రావణుడికి ఉంటుందట. అందుకనే భూమితో పాటు అలా పెకిలించుకుని తీసుకువెళ్ళిపోతారు. ఇదంతా జరిగినటువంటి ప్రదేశం ఈ పర్ణశాలనండి. నిజంగా బాధాకరమైందనే చెప్పుకోవాలి. అంటే వనవాసం చేయటమే ఒక దురదృష్టం, అది తండ్రి మాటను దాటి వెళ్ళలేక ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన ఇక్కడి వరకు రావటం, ఎక్కడో హాయిగా మహల్స్లో ఉండి రాజభోగాలు అనుభవించాల్సిన రాముడు, సీత, లక్ష్మణుడు ఇలా అడవుల పాలైపోవటం, ఇక్కడ ఉన్నటువంటి ఏవి తినడానికి సరిగ్గా ఉండదు, రోజు చేసుకునే పనులకు వీలుండదు, ఒక చిన్న కుటీరంలో ఉండాలి. అలా ఉండి కూడా వాళ్ళు ఒక మార్గాన్ని చూపించారని చెప్పుకోవాలి తర్వాతి తరాల వాళ్ళకి. మానవ రూపంలో ఉన్న నిజంగా ఒక దైవాలు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇక్కడ గడిపారు, ఈ ప్రదేశంలో మనం ఉండగలిగాం, అది కూడా ఈ తెలుగు నేలపైన అలాంటి ప్రదేశం ఉందంటే నిజంగా మన అదృష్టమే. ఇలా ఈ ఘటన జరిగిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవటం, జటాయువు రావటం, జటాయువు ఎంతో రక్షించడానికి ప్రయత్నిస్తుంది అమ్మవారిని, కానీ ఒక రెక్కని నరికేస్తారు. ఆ రెక్క పడిన ప్రదేశం కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంది. అంటే ఇవన్నీ పంచవటి అని అంటారండి ఈ ప్రాంతాన్ని. దగ్గర దగ్గర మొత్తం 4 రామాలయాలు కావచ్చు, ఆ జటాయువు రెక్కబడిన ప్రదేశం, ఇవన్నీ మనం దర్శించుకుంటే పంచవటి 5 మనం పూర్తి చేసుకుంటే Bhadrachalam యాత్ర పూర్తయినట్లు అనమాట. ఈ విధంగా ఇక్కడ Parnasala లో విగ్రహాల రూపంలో అర్థం అవడానికి ఏర్పాటు చేశారు. మామూలుగా ఏంటంటే రామాయణం ఇవి మనం చదివితే తెలుసుకోవటం వేరు, విగ్రహాల రూపంలో చూడటం వేరు. అందుకే మనకి సినిమాలు ఏమైనా తీసినప్పుడు, సీరియల్స్ అవి చూపించినప్పుడు ఇంకా ఎక్కువగా అర్థమయ్యాయి ముందు తరాల వాళ్ళకి, 90s వాళ్ళకి. ఇప్పటి తరం వాళ్ళకి ఇంకా అర్థం అవ్వాలంటే ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకొచ్చి చూపిస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. రామాయణం అంటే ఏంటి, మన భాగవతం అంటే ఏంటి, ఏం జరిగింది, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, అవన్నీ తెలుసుకోవచ్చు అనమాట. ఇలా అద్భుతమైన ఘట్టాలన్నీ కూడా బాధాకరమైన ఘట్టాలని చెప్పుకోవాలి. అందుకే ఇక్కడ రాముడు కూడా శోకరాముడు అంటారు, అంటే భార్యా వియోగంలో ఆయన ఉంటారు కదా, అందుకే ఇక్కడ రాముడిని కూడా అదే విధంగా కొలుస్తారు. ఆయన ఒక రక్షణ వ్యవస్థగా ఓవైపు మధ్యలో సీతమ్మ నుంచి ఇటువైపు లక్ష్మణుడు, ఇటువైపు రాముడుగా అలా ఉంటారు. ఇది అటవీ ప్రాంతం కాబట్టి. కానీ ఆయన మోము చూస్తే అర్థమవుతుంది భార్య దూరం అయిపోయిందన్న బాధలో ఆయన ఉన్నారు. అయితే అలాంటి కష్టం ఎవరికి రాకూడదని చెప్పే స్వామి ఇక్కడ అందరినీ అనుగ్రహిస్తారట. అలాంటి అంటే సీతారాములు ఎన్నో కష్టాలు పడ్డారు, అలాంటి కష్టాలు ఎవరు పడకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడు అనుగ్రహిస్తూ ఉంటారు. ఎవరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నా ఆ మహద్భాగ్యం వారికి దక్కుతుందని చెప్తారు. Bhadrachalam స్వామివారి దర్శనానికి ఎవరైతే వస్తారో ఖచ్చితంగా Parnasala కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు.
నన్నరమర జోడకు నిరతమునే నామ స్మరణయే మరణ.
హరి హరి రామ.
ఇలా ఆ Parnasala, ఇదంతా కూడా Parnasala ప్రాంతమేనండి. పక్కనే మనకి గౌతమి తీరం అంటే గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి అమ్మవారు అంటే ఇక్కడ కుటీరం ఏర్పాటు చేసుకున్నప్పుడు రాముల వారు, లక్ష్మణుల వారు, అలాగే సీతమ్మ తల్లి వీళ్ళందరూ కూడా ఇక్కడే స్నానాదులు ఆచరించేవాళ్ళు. ప్రత్యేకించి 5 రోజులు మాత్రం అమ్మవారు సీతమ్మ చీర అనే ఇంకో ప్రాంతం ఉంది, అక్కడికి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇదంతా కూడా పవిత్రమైన ప్రదేశమే. అయితే రామయ్య ఎక్కడుంటారో రామబంటు హనుమాన్ కూడా అక్కడే ఉంటారు కదా, అందుకే ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వాస్తవానికి ఈ ఘటన అంతా జరిగేటప్పటికి ఇంకా ఆంజనేయ స్వామి అక్కడికి రాలేదు, వారిని కలవలేదు రామయ్యని. ఎప్పటి నుంచో ఆయన భక్తుడే కానీ రామచంద్రుడిని ఇంకా కలవలేదు అప్పటికి. కానీ రాముడున్న దగ్గర ఖచ్చితంగా హనుమాన్ ఉంటారు కదా, వారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. ఇక్కడే దీపాలు అవి వెలిగిస్తారనమాట. ఇక్కడ నుంచి ఇంకా అలా ముందుకు వెళ్తే మనం ఇక్కడ ఒక శివాలయం కూడా చూడొచ్చు, ప్రత్యేకంగా ఉంటుంది. సాధారణంగా పార్వతీదేవి సమేతంగా శివయ్య కొలువై ఉంటారు, కానీ ఇక్కడ గంగా గౌరీ సమేతంగా ఆ శివయ్యను మనం దర్శనం చేసుకోవచ్చు. పదండి వెళ్దాం. ఈ Parnasala ప్రాంతాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తున్నారండి, ఇంకా అందరికీ తెలిసే విధంగా ఉండేందుకు ఇగో కుటీరం ఇలాగా ఒకటి కొత్తగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే మరోవైపు విగ్రహాల రూపంలో పెడతారు. ఇగో ఇక్కడ రావణుడి విగ్రహం, మరోవైపు ఇటుపక్కగా రాముడు ధ్యానంలో ఉన్నటువంటి విగ్రహం అనమాట ఇది. ఇలా కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా పవిత్రమైనదే. ప్రతి ఒక్కటి ఒక విశేషంగా ఇంకా మార్చాలనే ఉద్దేశంతో ఈ విధంగా అందంగా తయారు చేస్తున్నారు అనమాట.
పాప విమోచన హరి హరి రామ నన్నరమర.
ఓం నమః శివాయ. గౌరీదేవి, గంగమ్మ తల్లి, రామలింగేశ్వరుడు నిజంగా చాలా ప్రత్యేకంగా కనపడుతోంది. సాధారణంగా మనం చూసేది పార్వతీ అమ్మవారితో, లేకపోతే ఆ లింగానికి అంటే ఆ శివయ్యకే వివిధ పేర్లు ఉంటాయి, వివిధ రూపాల్లో ఉంటారు. కానీ ఇక్కడ గంగా గౌరీ సమేతంగా ఆ రామలింగేశ్వరుడి దర్శనం మనం చేసుకోవచ్చు అనమాట. అందరికీ తెలిసిందేగా, ఆ రామయ్య ఎప్పుడు శివుణ్ణి పూజిస్తూనే ఉండేవాళ్ళు. సైకత లింగాన్ని ఏర్పాటు చేసి ఆ శివుడికి పూజ చేయటం కావచ్చు ఇలా. మరోవైపు శివయ్య ఏమో రాముడికి పూజ చేసేవాళ్ళు. అంటే శివకేశవులిద్దరికీ భేదం లేదు అని చెప్పేందుకు ఇలా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. అది రామాయణంలో మనం ఎక్కువగా చూస్తాం, భాగవతంలో మనం చూస్తాం, ఇలా రకరకాలుగా. కానీ అన్ని అత్యద్భుత ఘట్టాలే. ముందుగా వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చూడొచ్చు. నవగ్రహాలు ఇవన్నీ కూడా. అంటే Parnasala కు వచ్చిన భక్తులు కేవలం ఆ రామయ్యని చూడటము, రామాయణానికి సంబంధించినటువంటి కొన్ని ఘట్టాలని అది వీక్షించడమే కాదండి, ఆ శివయ్య దర్శనం కూడా చేసుకోవచ్చు.
మణిమయ భూషణ మంజుల భాష.
చూసారుగా, రామాయణానికి సంబంధించినటువంటి ఓ హృదయమైన ఘట్టం చోటు చేసుకున్నటువంటి ప్రదేశమే ఈ Parnasala. బాధ అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు. అంటే సీతాపహరణం జరిగింది, ఎటు దిక్కుతోచని స్థితిలో ఆ సీతమ్మ తల్లి ఉండిపోవటం, మాయలేడి గురించి రామయ్య వెళ్ళిపోవటం, ఆ తర్వాత లక్ష్మణుడు అలా వెళ్ళిపోవడం అనేది, ఆ తర్వాత జరిగిందే సీతాపహరణం, రావణుడు వచ్చి ఇలా అమ్మవారిని ఇలా తీసుకువెళ్ళిపోవటం, కానీ ఇవన్నీ జరిగిన ప్రదేశం ఇది. రామాయణానికంటే తెలుసుకోవాలి ఇంకా వాటి గురించి, మన పిల్లలకు కూడా తెలియచెప్పాలి రామాయణం గురించి, భాగవతం గురించి అన్నప్పుడు ఇలాంటి ప్రదేశాలు చాలా కీలకంగా ఉంటాయండి. ఇక్కడ తీసుకొచ్చి చూపించవచ్చు వాళ్ళని. ఆ పుణ్యమూర్తి నడిచినటువంటి ప్రదేశం ఇది. ఆ వైపు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫీల్ అవుతారు. ఆ రామ భక్తితో ఉన్న వాళ్ళు, చూసిన వాళ్ళందరూ కూడా వేరే లోకానికి ఆ రామాయణం జరిగినటువంటి ఆ కాలంలోకి వెళ్ళిపోయారు అన్నట్టుగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ భద్రాద్రి రామయ్య దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా రావాల్సినటువంటి ప్రదేశం ఇది Parnasala. 35 కిలోమీటర్లు మాత్రమేనండి. రాముడి దర్శనం చేసుకుని ఒక గంట ప్రయాణం ఉంటుంది మహా అయితే. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఒక గంట సేపు ఇక్కడ గడిపితే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవచ్చు. తలాపునే గోదావరి పారుతూ ఉంటుంది. ఎంత సుందరమైన ప్రదేశం అంటే ఇదంతా కూడా. అప్పట్లో రాముడు, సీత, లక్ష్మణుడు ఇక్కడ ఉన్నారట, నడిచారట, ఇక్కడ కొంతకాలం గడిపారట అని చెప్పుకున్నది వింటేనే మనకేదో అనిపిస్తుంది. అలాంటి ప్రాంతంలో మనం వచ్చి చూస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. పిల్లలతో పాటు రావచ్చు, ఇక్కడ గడిపేందుకు అనువుగా ఉంది స్థలం అంతా. ఇక్కడంతా కూడా డెవలప్ చేశారు. భద్రాద్రి రామయ్య ఆలయానికి అనుబంధంగానే ఇక్కడ ఆలయం ఉంటుంది. అలాగే ఇక్కడ రామచంద్రుడి వారిని కూడా దర్శించుకోవచ్చు. శోకరాముడుగా ఉన్నటువంటి ఆ రాముడు దర్శించుకుంటే మన శోకాలన్నీ కూడా ఆయన తీర్చేస్తాడు, తీసివేస్తాడు మన కష్టాలని అనే ఒక నానుడి కూడా ఉంది. తప్పకుండా అందరూ వచ్చి Parnasala ను దర్శనం చేసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.